Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి వీడియోలో 4 డాట్స్ 4 చుక్కల ముగ్గుని వేస్తున్నానండి. చుక్కల ముగ్గు వచ్చేసి చాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. 4 డాట్స్ 4 చుక్కలు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ లైన్స్ వేసుకోవాలి. లైన్స్ వచ్చేసి చూడటానికి చాలా చక్కగా చాలా అందంగా ఉంటాయి. ఇది ధనుర్మాసం ముగ్గు అండి. ఈ ముగ్గులు వచ్చేసి ఇంకా ఈ నెలలో వేసుకుంటారు. చాక్పీస్తో వేసుకోవచ్చు, ఇంకా మనకు ముగ్గు పిండితో వేసుకోవచ్చు. అంటే దేంతో వేసినా ముగ్గు వచ్చేసి అందంగా ఉంటుంది. ముగ్గు అనేది ఇంటి లోపల ఇంటి బయట అందంగా అలంకరించు ప్రాచీన కాలం నుండి వస్తున్న భారతీయ సాంప్రదాయం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.